హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పవా? దుర్గా అనుకుంటుంది దుర్గా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా ఇంకా బాగుంటుంది అనమాట. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఎలా అయితే ఎత్తుకొని వచ్చి పెట్టామో ఆ టేబుల్ అన్నీ అలానే మళ్ళీ నేరుగా ఎత్తుకొని పోయి ఇప్పుడు ఆ పైన పెట్టేయాల. పైన రూమ్లో ఇక్కడ ఏమేమి టేబుల్ ఉన్నాయి చూస్తుంటారు కదా, దువాన్ని కైమాల్లో ఉండేటివి. రండి, అయినా కూడా సరే ఇంకొకసారి మళ్ళీ చూపిస్తాను మీకు. అక్కడ వెళ్ళి అవన్నీ తీసి అందరూ వస్తారులేండి. మా అక్క వస్తుంది, షరీఫ్ అన్న, నేను, దుర్గా, అందరము. కైమా బీగాలు ఇవి, కైమా బీగాలు అనమాట. వెళ్ళి కైమా తీసుకొని, అంటే ఇంకా ఎండల కాలం వచ్చేసింది కదా, బాగా ఎండలు అయితే ఉన్నాయన్నమాట. అందుకని ఇంకా టేబుళ్ళు ఇక్కడ ఉంటే పాడైపోతాయి, అందుకని తీసుకొని వెళ్ళిపోయి ఇంట్లో పెట్టేసేయాల లోపల. మళ్ళీ ఎండల కాలం అయిపోయి మళ్ళీ చలికాలం వస్తుంది కదా, అంటే డిసెంబర్ లాస్ట్లో కానీ నవంబర్ లాస్ట్లో కానీ అట్లా తీసుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ పెడతామన్నమాట. రండి వెళ్దాం లోపలికి. దిగోండి, వచ్చేసాం. ఏసీ వేసినాం కానీ పెద్దగా చల్లగా లేదు. తీ దుర్గా అన్నీ ఇప్పుడు ఆ టేబుళ్ళు, ఆ దిండ్లు అటు సైడ్ ఉన్నాయి కదా, ఆ లైట్లు ఇటు సైడ్ ఆ లైట్లు, ఈ టేబుళ్ళు అన్నీ తీసేయాలన్నమాట. ఇంక ఇవి మాత్రమే ఉంటాయి, ఈ సోఫాలు ఆ టేబుల్ మాత్రం ఉంటుంది అంతే. ఇంకా అవన్నీ తీసేస్తాం ఇప్పుడు, తలా ఒక్కొక్కటి తీసుకొని వెళ్ళిపోతాం. ఇక్కడైతే చిన్న ఫ్రిడ్జ్ కూడా పెట్టారులేండి ఈ మధ్య. ఇది కూడా ఇది ఉన్నిస్తారో ఉన్నీరో దుర్గా తెలీదా? తెలీదంట, ఇది ఉన్నిస్తారో ఉన్నీరో. ఇక్కడైతే దువానికి వస్తారు కదా వాళ్ళకి నీళ్ళ కోసం. ఈరోజు పొద్దున్నే దుర్గా అయితే క్లీన్ చేసిందిలేండి ఇక్కడికొచ్చి ఇక్కడంతా. ఇవన్నీ వాళ్ళు వచ్చే లోపల అది వచ్చేసినాడు ఆయన కానీ షరీఫ్ అన్న కానీ వచ్చేసినాడు. ఇవన్నీ తీసుకునే లోపల మనం ఇవి మాత్రం పై, ఇవన్నీ పైకేనా,
పెట్టేసి
పైన పైన రూమ్లో ఉన్నాయి కదా అక్కడే పెట్టారు. ఈ మాత్రము కింద ఆఫీస్ ఆఫీస్ రూమ్లోకి రెండు మాత్రం. అన్నీ సదిరేద్దాం, అన్నీ ఒకటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టేద్దాం.
తీసుకొని ఒకటి ఒకటి
నేను మీ సార్ను రమ్మంటే రాడులే అని అంటా ఉండే మా అక్క.
డ్యూటీ ఉన్నాడు.
లేడా?
సరే అందరికా ఇయ్య ఇయ్య అన్నీ ఎత్తుకొని ఈ సంచిలో ఆ సంచిలో దీంట్లో ఒకసారి అన్నీ లిఫ్ట్ కాడ పెట్టేస్తా. మా అక్క కూడా వస్తాను చూడు ఉంటా. మా
టేబుల్ పైన పెట్టినారు అప్పుడు.
ఎస్ అన్నీ పైనే ఉన్నాయి.
అయ్యేందుకు పెట్టినారు అప్పుడు? నీకు ఉన్నాయి కదా, తినే వస్తువులు పెడతాను కదా మేము ఆడ టేబుల్ మీద.
అయ్యా ఏడా ఎప్పుడు పెడతా ఉన్నావా?
ఎప్పుడేట?
మే పెట్టలేమే
మొన్న అది కానీ తెమ్మంటే ఆ పిల్ల అప్పుడు నేను దుర్గానే అన్ని కష్టపడి చెమటోర్చి ఎత్తుకొని వచ్చి ఇక్కడ పెట్టాం. అవునే కదా?
ఆ నల్ల టేబుల్లా?
అన్నీ ఏం
ఏ లేవు మేము ఇంక తినేదాకా మనం ఏడ పెడతా ఉన్నావా?
ఇదిగో
దాడ పెడతా అన్నావు,
ఆడాడ పడతాయా నీకు?
ఇదిగో
ఆడనే పెడతా అన్నావు.
పట్టవు
ఏంది
దీని మీద
చూడు, నీకు అసలు గుర్తే లేదా?
అంటే
ఆఖరికి ఆ చెట్టు కూడా మొన్ననే ఎత్తుకొని వచ్చి పెట్టింది. ఇప్పుడు ఆ చెట్టు కూడా ఎత్తుకొని పోవాలా.
చెట్టు మటుకు ఏళ్ళే హాల్లో పెట్టేవాళ్ళే చెట్టు కానీ ఒకటి వాకిలి కాడ ఒకటి హాల్లో.
చెట్టు కూడా
చూడు, ఇవన్నీ తెచ్చేసాను చూడండి.
ఇవన్నీ ఒకసారి వచ్చా అలా ఉన్నాయి వచ్చేటి
వెళ్ళిపోయింది, వచ్చేసి
ఉంటానే ఉంది, పోతానే ఉంది.
అది ఉండదు, అది అక్కడ నుంచోవాలి.
అమ్మా అమ్మా
అలా ఇరుకుపోయినా సార్ నాకు తెలియక అది ఎప్పటికీ రాదా? అవును, మళ్ళీ ఈ ఎర్రది నొక్కితే
కాదు, ఒకవేళ ఇరకపోయి వెళ్ళిపోయిందా
ఇరిగిపో చెయ్యా, సగం చెయ్యి ఇరిగిపోతే ఏం చేయాలి?
అంటే అప్పుడు ఎట్లా ఇరక్కపోతారంటే, ఇప్పుడు ఇది ఈడే ఉంది కాబట్టి ఇరకపోయినా మళ్ళీ వస్తాము, ఓపెన్ అవుతుంది డోరు. అలా కాకుండా ఇలా పైకి వెళ్ళి మనం పైకి పోవాలని బటన్ నొక్కేసి ఇట్లా ఇరకపోయినాం అనుకో, అప్పుడు ఇది నిలబడదు, వెళ్ళిపోతుంది.
బాబోయ్,
అప్పుడు డేంజర్ అయిపోతుంది. ఎందుకంటే మనం పైకి పోయేదానికి నొక్కేసినాం కాబట్టి అది కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. పదమ్మా
చూడు ఇంకా ఆడతాయా?
ఇంకా పట్టవురా, మన ఇద్దరం మన ఇద్దరం ఉంటాము, అన్నీ ఏడు ఇంకా పట్టవునా అన్నీ ఉన్నాయి, మళ్ళీ వచ్చా. మూడో మూడో దానికి పోతున్నాం అనమాట. పోతానే ఉంది చూడు, పొద్దు నొప్పులు. ఓ వాళ్ళు కింద నొక్కేసినారు, ఏం తెలియలేదా? మళ్ళీ కిందకి వెళ్ళిపోయాది లిఫ్ట్. ఇల్లు ఒక్కొక్క పని చేయరబ్బా. అన్నీ అబుతూ అన్నీ తీసేసిన ఇక్కడ పెట్టి అవి మట్టంగా పెట్టుకొని అన్నీ ఎత్తుకొని వద్దాం రా ముందు, మళ్ళా అన్నీ తీద్దాం వచ్చి.
ఇంకా ఆఫ్ చేసినా వాళ్ళు ఎట్టేసి చూపిద్దాం.
అక్కడ చూడ వ్యూ చూపి మనకైతే ఎలా ఉందో, మనకి ఎంత ఎంత బాగా వచ్చిందో.
ఇవన్నీ మోసుకుని చూపిద్దాం.
పెట్టేసినాం చూడండి అన్నీ, ఆడ నుంచి తీసినామా ఆడ పెట్టేసినాం, ఎత్తుకొని వచ్చి మళ్ళా అయిపోతుంది. డోర్ వేసేస్తాం, అయిపోయింది. నీళ్ళేనా? అబ్బా వద్దంటే పడుతుంది అది. రండి మా ఇంటికా నుంచి వ్యూ చూడండి. అంటే చాలా మాటలు చూపించిన అయినా కానీ చూడండి ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. ఆ బీట్లో అంతా క్రికెట్ ఆడతారు. మా మందకాల్లో ఉండే వాళ్ళు కూడా నా వీడియోస్ చూస్తారేమో, అందుకే ఇంతకు ముందు ఒకసారి ఒక కామెంట్ వచ్చింది, మీ ఇల్లు నాకు తెలుసు అని. మా ఎక్క వస్తుంది చూడండి అక్కడ. ఏ ఫోను
బాగా అమ్మాయి ఎందుకు వచ్చించారు, డబ్బులు లేవు నా దగ్గర.
ఇదిగోండి మా అక్క వస్తుంది, అదే కలో వాకింగ్ చేస్తుంది.
అమలాపురం ఎవరైనా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే
అమలాపురం వాళ్ళంట ఎవరైనా ఉంటే కన్నా ఇదిగోండి ఇదే అది హత్తీను, చాలాసార్లు చెప్పిండాను అది హత్తీను. అక్కడ బస్ స్టాప్ ఉంది, ఇదిగోండి అక్కడ బస్ స్టాపు. ఆ నుంచి ఎక్కి ఇలా వచ్చేస్తే ఈ దావా, ఇది మా ఇల్లు.
ఇది మా ఇల్లు.
చాలా ఈజీ కదా మనకు అడ్రస్. మా అక్క వాకింగ్ చేస్తుందిలేండి. ఇంటి పనులు అయితే ఇలా జరుగుతున్నాయన్నమాట. ఈ నుంచి చూస్తే అది ఒక ఖర్జూరం తోట ఉన్నట్టుంది కదా దుర్గా, అక్కడ ఖర్జూరం చెట్లు ఎక్కువ ఉండటం వల్ల ఫోన్లో చూడు ఆ తోట ఉన్నట్టు అనిపిస్తుంది. దండిగా ఉండటం వల్ల గాలి అయితే మస్తుగా వస్తుంది. నా మాట వినపడుతుందో లేదో కూడా. పెద్ద ఏసీలు సెంట్రల్ ఏసీలు అంటారు కదా, సెంట్రల్ ఏసీల్ని ఏడ చూపిస్తున్నావు? ఇవి సెంట్రల్ ఏసీలు అంటారు. ఇవి మాట వినపడుతుందో లేదో నాకైతే తెలియదు కానీ సెంట్రల్ ఏసీలు అంటారు కదా అవి. దీన్ని అయితే కువైట్ వాళ్ళు వచ్చేసి సింత్రాళ్ళు అంటారు అనమాట. సింత్రాళ్ళు అంటే ఇవి ఇవి ఆ మిషన్లు అనమాట. ఇవి సింత్రాళ్ళు అంటారు అనమాట వాటిల్ని. ముందు ఇలా కాకుండా ఒక సొప్ప లాంటిది అలాంటిది ఉండింది. ఈ మధ్య ఇట్లా కొత్తగా వచ్చింది అనమాట. దీన్ని ఇలా అయితే పెట్టినారు. రండి ఆ పక్క ఇంకా ఉన్నాయి చూద్దురు ఎన్ని ఏసీలు ఉంటాయో. ఇవన్నీ సెంట్రల్ ఏసీలు. ఒకటే గీయని సౌండ్.
చిన్న కనెక్షన్లు ఉన్నాయి చూడండి ఇక్కడంతా. వీటికి వీటికి ఒకదానికి ఒకటి ఒకదానికి ఒకటి అన్ని కనెక్షన్లు అనమాట. ఒక్కొక్క ఫ్లోర్కి వచ్చేసి రెండు రెండు ఉంటాయి. అక్కడ చూపి, అక్కడ చూపి పావురాలు అవన్నీ పెంచుతా ఉన్నారు ఆడ.
అక్కడ
ఆ ఇంట్లో ఇంకొక అన్న ఉన్నాడు, శ్రీలంక అన్న. ఆ అన్న ఉన్నప్పుడు పావురాలు, కోళ్ళు అట్లాంటివంతా పక్షులన్నీ పెంచుతా ఉన్నారు అనమాట అక్కడ ఆ ముసలోళ్ళు. రండి, మళ్ళీ ఎక్కువసేపు ఉంటే కొడతారు, చూపిద్దాం మీకు. వదులుకొని వచ్చిన ఈరోజు మా చుట్టూ ఒక్కొక్క ఫ్లోర్కి వచ్చేసి నా రెండు మూడో ఉన్నాయి, మూడేమో ఉన్నాయి ఒక్కొక్క ఒక్కొక్క ఫ్లోర్కి వచ్చి ఏసీలు వచ్చేసి.
ఉమ్.
మేము ముందు ఇక్కడే ఉన్నామన్నమాట పైన. సాయంత్రం అయితే ఇక్కడ బయట వచ్చి వాకింగ్ చేసి మిద్దె మీద అంతా కూర్చొని చాయ్ తాగి ఇట్లా చల్లాకాలంలో అయితే చాలా బాగుండేది. ఇప్పుడైతే కిందకి వెళ్ళిపోయినాం అనమాట. ఇంతకు ముందు అయితే పైన ఉన్నాం దుర్గా రాకముందు అలా అనమాట. ముందు డిష్కి గొడుగులంతా ఉన్నాయి సైడ్ అంతా.
అప్పుడు నేను వచ్చినప్పుడు ఉన్నాయి.
ఇప్పుడు ఏసీ, ఇప్పుడు వైఫై కదా, వైఫై ఉండటం వల్ల గొడుగులు అవసరం లేకుండానే వైఫైతో టీవీలు అన్నీ రన్ అవుతున్నాయి అనమాట. అందుకు ఇప్పుడు ఏం గొడుగులు లేవు, నీట్గా ఉంది చూడండి. చాప వేసుకొని పడుకుంటే భలే వస్తుంది కదా దుర్గా. మా వీధి చూపిస్తారండి, మా వీధి చూడండి అసలు, మా వీధి చూడండి ఎంత నీట్గా ఉందో. వీధి చూపి రా దుర్గా, వీధి చూపించేయి అంతలా పాపం దుర్గాకి. అది కరెంట్ ఆఫీస్, అది కరెంట్ ఆఫీస్ అనమాట. అదిగోండి ఇక్కడ ఉంది కదా, అది కరెంట్ ఆఫీసు. ఆ కొత్తగా వేసారులేండి ఆ ఖైమా, ఈ మధ్యనే వేసినారు అది, మొన్న ఈ మధ్య వేసినారు అనమాట, ముందు లేదు. పిల్లలు ఆడుకోవటానికి కింద స్పేస్ లేని వాళ్ళందరూ అట్లా పైనే అరేంజ్ చేసుకున్నారు చూడండి, చిన్నగా పిల్లలు ఆడుకోవటానికి. ఇదంతా మా వీధి. నేను వచ్చినప్పుడు కడతా ఉన్నారనమాట ఆ ఇండ్లన్నీ, ఆల్మోస్ట్ ఏవి లేవన్నమాట. నేను ఇంట్లోకి వచ్చినప్పుడు కొన్ని ఈ ఇల్లు ఈ ఇల్లు ఇవి ఉన్నాయన్నమాట. ఆ ఇల్లు అవన్నీ కడతా ఉన్నారు. ఇప్పుడు మొత్తం పూర్తి అయిందిలేండి. ఆ బ్లూ ఇల్లు కనపడుతుంది కదా, అది అది పెద్ద జమయ్య అనమాట, షుహైదాలో ఉండే పెద్ద జమయ్య. అదిగోండి బ్యాంకు అవన్నీ కనపడుతున్నాయి చిన్నగా ఇక్కడ. ఈ మసీద్ వచ్చేసి చిన్న జమియా అనమాట. మాకు ఇంటి దగ్గరకు అన్ని దగ్గరేనండి, అక్కడే పెద్ద జమియా దగ్గరనే మొత్తం. చూసారు కదా మా వీధి, మేము ఉండే వీధి కొంచెం నీట్గా ఉంటుందిలేండి. ఎవరో వాకింగ్కి వెళ్తున్నారు.
ఇలా అండి, చూసారు కదా మన వీడియో. మన వీడియో ఎలా ఉందో చూడండి, చూసి నచ్చిందా లేదా అని కూడా చెప్పండి, ఓకేనా? బాగా గాలి, నా ముందే చిన్న చిన్న ఎంటికలు కదా అన్నీ లేసిపోతున్నాయి. ఎలా ఉందో కూడా చూడండి, చూసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ పెట్టండి. ఫోన్లో చూడు ఇంద్రధనుసు కనపడుతుంది నా వెనకాల, మీకు కనపడుతుందో లేదో.
పైకి.
అలా అండి, మన వీడియోస్ చూసిన వాళ్ళు ప్లీజ్ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. దాంట్లో ఆల్ అనే ఆప్షన్ ఉంది కదా, దాన్ని యాక్టివేట్ చేస్తే నేను ప్రతి ప్రతి వీడియో అనేది నోటిఫికేషన్లో పెట్టినాక వెంటనే మీకైతే వస్తుందన్నమాట ఆ వీడియో అనేది, ఓకేనా? ప్లీజ్ అని తను సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా ఇంకా మళ్ళీ మీ ముందుకు వస్తా. Okay, bye. అబ్బా ఎంటికలన్నీ వెళ్ళిపోతున్నాయి అబ్బాయి.